పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Jyothirmayam ఆస్ట్రాలజీ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం జూలై నెల 14వ తేదీ నుంచి 20వ తేదీ వరకు కుంభరాశిలో జన్మించినటువంటి వారికి వార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కుంభరాశి వారికి మీ జన్మరాశిలోనే శని వక్రంలో సంచరిస్తున్నాడు. శని వక్రగమనం చేసేటటువంటి పనులు ముందుకు వెళ్లకుండా వెనక్కు తీసుకువెళ్తుంది, ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. కర్మకారకుడైనటువంటి శని జన్మరాశిలో సంచరిస్తున్నప్పుడు ఖచ్చితంగా కుంభరాశి వారు చేసేటటువంటి పనులు చాలా పారదర్శకంగా చేయాలి, నిజాయితీగా చేయాలి. ఎక్కడైతే పొరపాటు పనులు చేస్తారో వాటి వలన తీవ్ర ప్రతికూలతలు కలుగుతాయి. మరొక ప్రధానమైన విషయం ఏమిటంటే కుంభరాశి వారికి చతుర్థ స్థానంలో గురు కుజ గ్రహాల యొక్క సంచారం. మీ రాశికి దశమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు రాశికి చతుర్థ స్థానంలో ధనాధిపతి అయినటువంటి గురుడితో కలిసి సంచరిస్తున్నాడు. నాలుగవ స్థానంలో గురు కుజ గ్రహాల యొక్క కలయిక కుంభరాశి వారికి అనేక రకాలైనటువంటి విషయాలలో అనుకూలత కలిగిస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పటి వరకు కుంభరాశిలో జన్మించినటువంటి వారు ఉద్యోగపరంగా పొందినటువంటి ప్రతికూలతలన్నీ కూడా తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలను ఇక్కడ కుంభరాశి వారు పొందుతారు. చతుర్థంలో కుజుడి యొక్క ప్రభావం కనుక, కుజుడి యొక్క సంచారం కనుక జరుగుతూ ఉంటే భూ సంబంధమైనటువంటి లావాదేవీలలో లాభాన్ని పొందుతారు. ఇది మాత్రమే కాకుండా చతుర్థంలో కుజుడి యొక్క సంచారం కారణం చేత గృహ నిర్మాణ ప్రయత్నాలు ఫలిస్తాయి. చతుర్థంలో గురుడి యొక్క ప్రభావం కారణం చేత కూడా విద్యార్థులు ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. అలానే మీ రాశికి ఆరవ స్థానంలో రవి, బుధ, శుక్ర గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. ఆరవ స్థానం అంటేనే రోగస్థానము, పాపస్థానము, శత్రుస్థానము. ఈ ఆరవ స్థానంలో సంచరించేటటువంటి గ్రహాల యొక్క ప్రభావం కారణం చేత కుటుంబంలో ఒకరి ఆరోగ్యం ఆందోళనగా కనిపిస్తుంది. అంటే కుటుంబంలో ఒకరికి ఆరోగ్యం బాగలేక అది కొంచెం ఇబ్బందికరంగా మారుతుంది. అలానే కుంభరాశి వారి యొక్క ఆరోగ్యం మీద కూడా ఎక్కువగా జాగ్రత్తలు పాటించాలి. ఎప్పుడూ లేనంత విపరీతమైన సమస్యలు, ఆరోగ్య సమస్యలు అనేటటువంటివి ఈ వారంలో కుంభరాశి వారికి కలుగుతూ ఉన్నాయి. ప్రధానంగా తీసుకుంటే సప్తమ స్థానాధిపతి అయిన రవి కూడా మీ రాశికి ఆరవ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఏదైనా ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చినప్పుడు భార్యాభర్తలు కలిసి అంటే సమిష్టిగా మంచి ఒకే నిర్ణయాన్ని కనుక తీసుకున్నట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారు. అలానే వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులు కొద్దిగా వ్యాపారం డౌన్ఫాల్ అవుతున్నదా, గ్రాఫ్ డౌన్ అవుతున్నదా అనేటటువంటి భావన కూడా కలుగుతుంది. రావాల్సిన ధనం అనేటటువంటి సకాలంలో చేతికి అందక కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉంటారు. మరి 14వ తేదీ నుంచి వీరికి డే వైజ్గా కనుక పరిశీలిస్తే ఏ విధంగా ఉందంటే 14వ తేదీ ఉదయం నుంచి 16వ తేదీ రాత్రి 7:48 వరకు మనోవాంఛలు మొత్తము నెరవేరేటటువంటి సమయం. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా, వివాహపరంగా అనుకూలం. ముఖ్యంగా చెప్పాలంటే ప్రేమ వివాహం చేసుకోవాలనుకునేటటువంటి వారికి అవకాశం దగ్గర దాకా వచ్చినట్టే వచ్చిపోతూ ఉంటుంది. 16వ తేదీ రాత్రి 7:48 నుంచి 19వ తేదీ ఉదయం వరకు వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో కీలకమైన నిర్ణయాలు తీసుకోవడానికి, వాటిని అమలు చేయడానికి చాలా అనుకూలమైన సమయం అని చెప్పాలి. ఇక 19వ తేదీ నుంచి 20వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా kumbha rasi వారికి బ్రహ్మాండమైనటువంటి లాభాన్ని సూచిస్తుంది. ఓవరాల్గా కనుక పరిశీలించినట్లయితే kumbha rasi వారి ఈ మాసంలో మంచి బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు పొందబోతున్నారు. ఇవి kumbha rasi కి సంబంధించిన ఫలితాలు. శుభం.